రోజానా ఫైనల్గా ఆమె దగ్గరికి వస్తారా మీరు మొన్న వీడియో చూసారు నిందనుకుంటా లావుగా ఒక మనిషా లావుగా ఆటోలో ఒక ఇది బ్యాగ్ ఆ శాంటా క్లాస్ డ్రెస్ వేసుకుని సూళ్ళ ఎవరు అని బా ఎవరు మంచి మంచి శాంటా క్లాస్ గిట్టమైన శాంటో క్లాస్ని తీసుకొని వచ్చారని రెండు బ్యాగులు పెట్టుకుని సంచులు పెట్టుకొని ఆటోలో దిగింది అది వీడియో చూసారు చూసా ఈ చూస్తే ఆంటీ ఏ ఆంటీయా రోజా ఆంటీ ఊళ్ళమ్మ పొడవు దీనికి ఏం పిచ్చి పట్టిందిరా అని అర్థం కాల వెంకటేశ్వర స్వామి మాత్రం అమ్మా ఇది అటు పడిందిరా సైంటర్ క్లాస్ చేసుకున్నాను వదిలేసిందిరా లేకపోతే దర్శనంకి వచ్చేస్తుందిరా రోజు దానికి వేరే పనే లేదంటున్నాడు వెంకటేశ్వర స్వామి ఆడ వేంకటేశ్వర స్వామి దగ్గరికి పోయావో దర్శనాలు అమ్ముకుందే అమ్ముకుంది అమ్ముకుందే అమ్ముకుంది రోజు వచ్చినాడు రేపు రాడు మొన్న వచ్చినాడు మళ్ళీ ఒక నెల గని పీడు అంతా కొత్త కొత్తోళ్ళు అంత ప్యాకేజ్ డీల్స్ సిగ్గు లేకుండా ఇప్పుడు వంద సార్లు అడిగా నేను ఏమని అడిగాను అమ్మా నువ్వు ప్రోటోకాల్ దర్శనం పోతున్నావు కదా ఎవరెవరి పేరుందో ఇవమ్మా లిస్ట్ అన్న ఇచ్చిందా మళ్ళీ ఆమె రూల్స్ మాట్లాడద్దు కానీ జగన్మోహన్ రెడ్డికి ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నా మేమందరం నగిరిలో ధర్నా చేస్తాం మా యొక్క టికెట్ ఇవ్వాల్సిందే రోజాకి టికెట్ ఇవ్వాల్సిందే తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతున్నాం డిమాండ్ చేస్తున్నాం వైసీపీని రోజాకి టికెట్ తీసేదానికి లేదు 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 నగరి ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయండి సజ్జన రామకృష్ణారెడ్డికి ఫోన్ చేయండి అయ్యా రోజాకి టికెట్ ఇవ్వండి ఈసారి తుక్కు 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 తుక్కుగా ఓడించాలని మాకు ఆ కసి ఉంది ఆ కసి లోపల ఉంటే మంచిది కాదు హెల్త్కు కూడా మంచిది కాదు కాబట్టి రోజాకి హండ్రెడ్ పర్సెంట్ టికెట్ ఇవ్వాలి పాస్టర్లు గారు చర్చిల్లో ఉండే పాస్టర్లు గారికి నేను నమస్కరించి చెప్తున్నాను అవి ఎర్ర డ్రెస్ వేసుకొని చర్చిల్లో తిరిగేద్దామో ఉండి కొట్టేస్తుంది జాగ్రత్త మీ ఉండి తగుడు కొట్టేస్తుంది ఆ తిరుపతిలో కొంచెం లేదంటే మీరే పెట్టుకోండి మాకేమి ఇబ్బందుల కానీ జాగ్రత్తగా ఉండండి బ్యాగులు బ్యాగులు తెచ్చి ఉండి సలో పెట్టుకొని వెళ్ళిపోద్ది శాంఖలో జాగ్రత్తగా ఉండని నేను చేస్తున్నాం ప్లీజ్ బీ కేర్ఫుల్ ఈ ఏదో పిచ్చి ఆ కెమెరాల్లో ఆ టిక్ టాక్ రీల్స్ చేస్తే అది కూడా వదడు స్టూడియో ఎంత కృతో అందరు జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకున్నారు ఆ టిక్ టాక్ రీల్స్ ఆ రీల్స్ చేస్తే యూట్యూబ్లో బాగపోతే డబ్బులు వస్తాయంట ఆ డబ్బుల కోసం చేసినట్టుంది అయినా బా బలే క్లాస్ బా సూపర్ రోజానా ఫైనల్గా ఆమె దగ్గరికి వస్తారా మీరు మొన్న వీడియో చూసా అనుకుంటా లావుగా ఒక మనిషా లావుగా ఆటోలో ఒక బ్యాగ్ ఆ శాంటా క్లాస్ డ్రెస్ వేసుకుని సూళ్ళ ఎవరు అని బా ఎవరు మంచి మంచి శాంటా క్లాస్ గిట్టమైన శాంటా క్లాస్ని తీసుకొని వచ్చారని రెండు బ్యాగులు పెట్టుకుని సంచులు పెట్టుకొని ఆటోలో దిగింది అది వీడియో చూసారు చూసా ఈ చూసా ఆంటీ ఏ ఆంటీయా రోజా ఆంటీ ఊమ్మ పొడవు దీనికి పిచ్చి పిచ్చిపెట్టిందిరా